జై వాసవి, జై జై వాసవి. ఓం శ్రీ మాత్రయే నమః. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. నిరాకార నిరంజన నీకు హారతి, జగదీశ్వరా నీకు మనసు హారతి, మనసు హారతి, మంగళహారతి, మంగళహారతి, నా మనసు హారతి. నిరాకార నిరంజన నీకు హారతి. పంచభూతములనైదు ప్రమిదలుగా చేసిన, మించిపోయే గుణములన్నీ వంచి వత్తి చేసినాను. పంచభూతములనైదు ప్రమిదలుగా చేసిన, మించిపోయే గుణములన్నీ వంచి వత్తి చేసినాను. నిరాకార నిరంజన నీకు హారతి, జగదీశ్వరా నీకు మనసు హారతి. నిరాకార నిరంజన నీకు హారతి. కామక్రోధములు తీసి కైవత్తిగా వెలిగించి, దూషణమను గుణము చేసి ధూపముగా చేసినాను. కామక్రోధములు తీసి కైవత్తిగా వెలిగించి, దూషణమను గుణము చూసి ధూపముగా చేసినాను. నిరాకార నిరంజన నీకు హారతి, జగదీశ్వరా నీకు మనసు హారతి. నిరాకార నిరంజన నీకు హారతి. మాయయనే గుణము తీసి మల్లె పూల పూజ చేసి మంచిగాను మనసు నిలిపి మంత్రపుష్పముంచినాను. మాయయనే గుణము తీసి మల్లె పూల పూజ చేసి మంచిగాను మనసు నిలిపి మంత్రపుష్పముంచినాను. నిరాకార నిరంజన నీకు హారతి, జగదీశ్వరా నీకు మనసు హారతి. నిరాకార నిరంజన నీకు హారతి. తామసమను గుణము తీసి తరచి చమురు పోసినాను. అహంకార గుణము తీసి అక్షింతలు వేసినాను. తామసమను గుణము తీసి తరచి చమురు పోసినాను. అహంకార గుణము తీసి అక్షింతలు వేసినాను. నిరాకార నిరంజన నీకు హారతి, జగదీశ్వరా నీకు మనసు హారతి. నిరాకార నిరంజన నీకు హారతి. ఇచ్చయనే గుణము తీసి దక్షిణిగా వేసినాను.
చెడు గుణంబులన్నీ తీసి ప్రదక్షిణలు చేసినాను. ఇచ్చయనే గుణము తీసి దక్షిణగా వేసినాను. చెడు గుణంబులన్నీ తీసి ప్రదక్షిణలు చేసినాను. నా మనస్సునే నీకు అర్పితము చేసినాను. నిరాకార నిరంజన నీకు హారతి, జగదీశ్వరా నీకు మనసు హారతి, మనసు హారతి, మంగళహారతి, మంగళహారతి, నా మనసు హారతి. నిరాకార నిరంజన నీకు హారతి, జగదీశ్వరా.